ఇవాళ కస్తూరి తిలకంలాగా నుదుటిన బొట్టు మీ అందరికీ తెలుసు కదా. వినాయక చవితి సందర్భంగా వినాయక దర్శనాలకు వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొట్టడం, ఇలా బొట్టుని అక్కడ మనకు పెట్టడం జరుగుతూ ఉంది. అందువల్ల కొద్దిగా డిఫరెంట్గా ఇవాళ కనిపిస్తున్నాను నాకు నేనే. సరే, అసలు విషయానికి వస్తే సేనతో సేనాని. మరి ఎన్నా నుంచి సేనతో మరి సేనాని లేడేమో, పేరు చాలా బాగుంది కదా టైటిల్. ఎందుకంటే సినిమా బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి రాజకీయ పార్టీ జనసేన కాబట్టి కాస్త టైటిల్స్, ఈవెంట్స్ కాస్త డిఫరెంట్గా ఉంటాయి, కొద్దిగా బాగుంటాయి కూడా, ఎందుకంటే సినిమా బ్యాక్గ్రౌండ్ ఉండటం వల్ల. సో నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, సేనతో సేనాని 3 రోజుల పాటు విశాఖపట్నంలో నిన్న ప్రాథమికంగా శాసనసభ్యులతోనూ శాసనమండలి సభ్యులతోనూ మంత్రులతోనూ మాట్లాడారు. వారికి కొంత దిశానిర్దేశం చేశారు. ఎమ్మెల్యేలను హెచ్చరించారు కూడా. అంటే ఈ 14 మాసాలు వారి పనితీరు బాగోలేదనేది చాలా స్పష్టంగా ఒకవైపున సేనాని చెబుతున్నాడు, తెలుగుదేశం పార్టీ రాజుగారు కూడా చెప్తున్నారు. నా పాయింట్ ఏంటంటే, ఏమండి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ సేనానిగానే ఉంటారా? రాజ్యాధికారం చేజిక్కించుకోవడానికి రాజుగా ప్రవర్తించేటటువంటి అవకాశమే లేదా? లేదనే చాలా స్పష్టం అర్థమవుతా ఉంది. ఆయన ఏమంటారంటే, 3 పార్టీలు కలిసే ఉంటాయి, దానిలో ఏ విధమైన సందేహం లేదు. పదే పదే చెప్తున్నారు, కలిసే ఉండమంటున్నాం. కలిసి ఉన్నప్పుడే యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ అనేది చీలకోకుండా ఉంటుంది రాబోయే ఎన్నికల్లో. మీరు కలిసే పని చేయండి, కలిసే పోటీ చేయండి. ఇప్పటికే కూటమి పట్ల ప్రజా వ్యతిరేకత గణనీయంగా రోజు రోజుకి పెరుగుతున్నది. కాబట్టి మేము 3 పార్టీలు కలిసే ఉంటామన్నారు, కలిసే ఉండండి, ఎవరికి అభ్యంతరం లేదు. అయితే 15 సంవత్సరాలు కూటమి పరిపాలన చేస్తుంది, ఇక్కడే కొద్దిగా అభ్యంతరం. జోస్యం ఏమైనా చెబుతున్నారా మీరు? 15 సంవత్సరాలు కూటమి కలిసి ఉంటే ప్రతిసారి మిమ్మల్ని ఎన్నుకుంటారు అనుకోవటం అది మీ భ్రమ అనే విషయాన్ని నేను ఇక్కడ చెప్పదలుచుకున్నటువంటి అంశం. దానితో పాటు సేనానిగా మీరు ఉండటం కంటే మీ పార్టీ నాయకులు, మీ పార్టీ కార్యకర్తలు, మరి ముఖ్యంగా కాపు సోదరులు మీరు సేనానిగా ఉంటే నచ్చటం లేదు సార్, రాజుగా ఉండండి అనేది వారు కోరుకుంటున్నారు. నేను రాజుగా ఉండే ప్రశ్నే లేదు, చంద్రబాబు నాయుడు గారి రాజ్యంలో సేనాధిపతిగా ఉంటాను, అహర్నిశలు కష్టపడతాను, శత్రువుల మీద దాడి చేస్తాను, అంతే తప్ప నేను రాజునయ్యే అవకాశం లేదు. 15 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే నేను సేనానిగానే ఉంటాను అని మీరు చెప్పటం పట్ల అంతగా సంతృప్తిగా లేరు ఎవరు, మేము కాదు, ప్రజలు కాదు, మీ జన సైనికులే, మీ వీర మహిళలే, మీ కాపు సోదరులే సంతృప్తిగా లేరు అనే విషయాన్ని మీరు కాస్త గ్రహిస్తే మంచిది. గ్రహించం, మా ఇష్టం అంటే మీ ఇష్టం, ఎవరేం చేస్తారు, ఏం చేయలేరు. కాబట్టి అది సేనతో సేనాని సంగతి. మీకు అధికారం వచ్చింది కదా, ఈ రాష్ట్రానికి 14 మాసాలు మీరు ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు కదా, సుగాలి ప్రీతి వ్యవహారం ఏంటి సార్?
ఈ విషయంలో మీరు ఎందుకు మాట మారుస్తున్నారు? సుగాలి ప్రీతి వ్యవహారాన్ని బయటకు తీసుకొచ్చింది మీరే. 14 సంవత్సరాల బాలిక దారుణంగా మరణించింది. అది హత్య అన్నారు, రేపు అన్నారు, గందరగోళం చేశారు. దీని మీద మీరు సుగాలి ప్రీతి తల్లి గారిని, ఆమె కూడా హ్యాండిక్యాప్డ్, ఆమెకి ఎంతో ఆసరాగా ఉన్నానని చెప్పారు. ప్రభుత్వం మీద పోరాడతానన్నారు. మా ప్రభుత్వం వస్తే మొదటి కేసు ఇదేను అన్నారు. ఏమైంది సార్? ఏం చేస్తున్నారు మీరు? మీరు అధికారంలోకి వచ్చి 14 మాసాలు అయింది కదా. సుగాలి ప్రీతికి ఏదైనా న్యాయం చేసే కార్యక్రమం మీరు చేస్తున్నారా? చేయకపోగా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడుతున్నారని నాకు అర్థం కాలేదు. సిబిఐ ఎంక్వైరీకి వేస్తే సిబిఐ ఆ ఎంక్వైరీని స్వీకరించకపోతే అది జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. ఇవాళ నేను చెప్తున్నా, సిబిఐ ఎంక్వైరీ వేయించేటటువంటి శక్తి మీకుంది. మాట్లాడితే ప్రధానమంత్రి గారు నా చేతిలో ఉన్నారని చెప్తున్నారు కదా, కేంద్ర ప్రభుత్వం కూడా మీ చేతిలో ఉంది కదా. సిబిఐ ఎంక్వైరీని ముందుకు నడిపి సుగాలి ప్రీతి కేసులో ఉన్నట్టు నేరస్తులను పట్టుకొని శిక్షించే బాధ్యత నుంచి ఎందుకు పారిపోతున్నారు? అప్పుడు ఏం చెప్పారండి మీరు? ఊగిపోయారు. సుగాలి ప్రీతికి న్యాయం జరిగేంత వరకు నేను విశ్రమించనన్నారు. అప్పుడు ఉన్న మా ప్రభుత్వం గురించి అనేక రకాలుగా మాట్లాడారు. ఇవాళ మీకు అధికారం వచ్చింది సార్. ఇక్కడే కాదు, కేంద్రంలో కూడా మీకు అధికారం ఉంది. సుగాలి ప్రీతి గురించి పట్టించుకోకుండా పోతున్నారు. ఏమంటారండి? సుగాలి ప్రీతికి కర్నూలులో వారి తల్లిదండ్రులకు ఇచ్చినటువంటి 5 ఎకరాలు లేదు 5 సెంట్ల భూమి లేదా వారి పేరెంట్స్కి ఇచ్చినటువంటి ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఇప్పుడు మీరు ఏం కలరింగ్ ఇస్తున్నారు? నా పోరాటం వల్ల ఇవన్నీ వచ్చాయని చెప్తున్నారు తప్ప, మీ అకౌంట్లో వేసుకునే కార్యక్రమం చేస్తున్నారు తప్ప సుగాలి ప్రీతి తల్లి ఆవేదనను అర్థం చేసుకోలేకపోతున్నారు. మీరు తప్పుకుపోతున్నారు, పారిపోతున్నారు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటంటే, సేనాని గారి మాటలు కోటలు దాటుతాయి తప్ప గడప కూడా దాటదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. దీనికి నన్నేం చేయమంటారనేటువంటి మాట మీరు మాట్లాడుతున్నారు. అధికారంలో ఉండి అక్కడ బీజేపీలో భాగస్వాములుగా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మీకు ఏకఛత్రాధిపత్యంగా ఉంది. అయినా సాక్ష్యాలను తారుమారు చేశారు అంటున్నారు. తారుమారు చేస్తే సిబిఐ ఎంక్వైరీ ఎంచండి, వాటిని లైన్లో పెట్టండి. ఇచ్చిన వాగ్దానం మీద నిలబడకోకుండా పారిపోతున్నారే, ఇది మీకు ధర్మమా, న్యాయమా? ఇదేనా మీరు మహిళల పట్ల చూపించేటటువంటి బాధ్యత? అందరూ నవ్వుకుంటున్నారు. సుగాలి ప్రీతి వ్యవహారాన్ని ఎస్ మీరే బయటకు తీసుకొచ్చారు. మీరు బయటకు తీసుకొచ్చి మీరు అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రం తప్పుకుపోయి పనిలో మీరున్నారు. అదేమంటే పళ్ళుండ చెట్టుకే రాళ్ళు వేస్తారు, ఇలాంటి మాటలు చెప్తున్నారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. సేనాని గారు, అసలు మీరు ఉప ముఖ్యమంత్రిగా సుగాలి ప్రీతి కేసుని తేల్చకోకుండా ఒక్క క్షణం కూడా కొనసాగే అర్హత మీకు లేదనే విషయాన్ని మీ అంతరాత్మను అడిగి తెలుసుకోండి. సేనతో సేనాని ఒక నిరుపయోగం అవుతుంది.
అది దండగవుతుందనే విషయాన్ని మీరు గమనించి ఇప్పటికైనా సుగాలి ప్రీతి ఆత్మ శాంతించే విధంగా వారి తల్లిదండ్రుల రోధనకి సమాధానంగా తక్షణమే ఎంక్వైరీ వేసి దోషులను శిక్షించే కార్యక్రమం చేయండి. ఊసుబోని మాటలు చెప్పి తప్పుకోవడానికి ప్రయత్నం చేస్తే ఆ పాపానికి పరిహారం చెల్లించవలసినటువంటి బాధ్యత కూడా
మీకుంటుందని
గుర్తుపెట్టుకోండి. ధన్యవాదాలు.